హర హర మహాదేవ్. మిత్రులందరికీ నమస్కారం. విజ్ఞాన మాలికకు స్వాగతం. ఈరోజు మన విజ్ఞాన మాలికలో ఆషాఢమాసంలో వచ్చినటువంటి వారాహి నవరాత్రులను పూజించుకొని ఆ అమ్మవారి యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని పొందినాము. అందుకు చాలా సంతోషము. మేము వివరించినటువంటి వారాహి అమ్మవారి యొక్క తంత్ర మార్గాన్ని కూడా చాలామంది అనుసరించి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందినారు. అదే విధముగా ఈ మధ్యకాలంలో వచ్చేటువంటి ప్రధానమైనటువంటి సమస్య ఏదైనా ఉందా అనంటే అదే విద్య. చదువుకు సంబంధించినటువంటి చాలా సమస్యలను ఇప్పుడున్నటువంటి ప్రస్తుత కాలంలో ఉండేటువంటి పిల్లలు ఎదుర్కొంటూ ఉన్నారు. వారికి మరి సరిగా చదువు రావట్లేదా, శ్రద్ధ పెట్టట్లేదా, లేదా చెప్పేటువంటి వారు లేకపోవడం వల్ల ఏ విధమైనటువంటి సమస్యల వల్ల వారు చదువుకు దూరం అవుతున్నారు, అనుకున్నటువంటి స్థాయిలో ఫలితాలను సాధించలేకపోతున్నారు అనేటువంటి విషయం పట్ల చాలా మట్టుకు చాలా వరకు తల్లులు తమ ఆవేదనను వ్యక్తం చేస్తూ ఉన్నారు. పిల్లలు సరైనటువంటి విద్యా విధానాన్ని తెలుసుకోకపోవడం వలన, సరైనటువంటి విద్యను పొందకపోవడం చేత, అలాగే ప్రస్తుత కాలంలో ఉన్నటువంటి దురలవాట్ల చేత చాలామంది పిల్లలు తమ జీవితాల్ని పాడు చేసుకుంటూ ఉన్నారు. వీటికి తంత్రపరముగా ఏదైనా పరిష్కారం ఉన్నదా అనేటువంటి విషయాన్ని మనం ఈరోజు మాట్లాడుకుందాం. ఆషాఢమాసంలో వచ్చేటువంటి శుద్ధ పూర్ణిమను గురు పూర్ణిమ అనేటువంటి నామంతో పిలుస్తూ ఉంటారు. వ్యాస పూర్ణిమ, గురు పూర్ణిమ అనేటువంటి నామం చేత భగవానుణ్ణి పూజిస్తూ ఉంటారు. ఈ గురు పూర్ణిమ రోజు నాడు ఈ వత్సరమున గురు పూర్ణిమ ఎప్పుడు వస్తూ ఉన్నది అన్నట్లయితే ఆషాఢమాసంలో శుద్ధ చతుర్దశి వచ్చినటువంటి రోజు, అనగా ఇరవైవ తారీఖు శనివారం రోజున సాయంకాలం వరకు కూడా చతుర్దశి ఉంటూ ఉన్నది. సాయంత్రము ఆరు గంటల మొదలు నుండి పౌర్ణమి ఘడియలు అనేటువంటివి ప్రారంభమవుతూ ఉన్నవి. అనగా పూర్తి పౌర్ణిమ అంటే మనం నిండు పౌర్ణిమ అంటాం కదండి. నిండు పౌర్ణిమ వచ్చేసి శనివారం రోజు నాడే, అనగా ఇరవైవ తారీఖున శనివారం రోజు నాడే ఉంటూ ఉన్నది. అలాగే ఆదివారము సాయంకాలం వరకు కూడా పౌర్ణమి ఘడియలు అనేటువంటివి ఉంటూ ఉంటాయి. ఎవరు చేయాలి ఇది? పిల్లలు చేయాలా, పెద్దలు చేయాలా? పెద్దలు పిల్లలు చేసేటువంటి వయస్సుతో ఉన్నవారు అయితే పిల్లల చేత చేయించండి. లేదు పిల్లలు మరీ చిన్నగా ఉన్నారు, వాళ్లకు ఏమి చేయాలో తెలియనటువంటి స్థితిలో ఉంటారు అన్నట్లయితే, వారికి సరైనటువంటి విచక్షణ లేదు అన్నట్లయితే, వారికి అంత సంపూర్ణ జ్ఞానము లేదు అనుకున్నట్లయితే, తల్లి కానీ తండ్రి కానీ ఎవరైనా సరే తమ పిల్లల విద్యా విధానం అనేటువంటిది బాగుండాలి అనేటువంటి సంకల్పము చేత శనివారము సాయంకాలము ఆరు గంటలకు స్నానాన్ని ఆచరణ చేసిన తర్వాత ఉతికిన వస్త్రాలను కట్టుకొని మీకు దగ్గరలో ఉండేటువంటి శివాలయానికి వెళ్ళండి. శివాలయానికి మీ వెంట మందార పువ్వులను కానీ, మారేడు పత్రులను కానీ, లేదా నల్ల ఉమ్మెత్త పువ్వులను కానీ, ఆకులను కానీ, లేదా ఉమ్మెత్త కాయలను కానీ మీ వెంట తీసుకుని వెళ్ళి పంచామృతాలు, కొబ్బరి ఇలా పూజకు సంబంధించినటువంటి సామాగ్రిని కూడా తీసుకుని వెళ్ళి భక్తి శ్రద్ధలతో ఆ భగవానుని నమస్కారం చేసుకొని శివాలయం చుట్టూరుగా కూడా ఇరవై ఏడు సార్లు ప్రదక్షిణాన్ని చేయండి. ప్రదక్షిణాన్ని ఇరవై ఏడు సార్లు పూర్తి చేసినటువంటి తరువాత శివాలయం గర్భాలయంలోకి వెళ్ళి ఆలయాన్ని శుభ్రపరిచి స్వామికి నమస్కరించుకొని స్వామికి అభిషేకాన్ని ఆచరణ చేయండి. అక్కడ ఒకవేళ అర్చకులు ఉన్నట్లయితే అర్చకుల చేత సంకల్పాన్ని చెప్పించుకొని భగవానుడికి రుద్ర అభిషేకాన్ని మీరు ఆచరణ చేయండి. అభిషేకమైనటువంటి పిమ్మట ఉమ్మెత్త పువ్వుల చేత, మందారపు పుష్పముల చేత, అలాగే మారేడు పత్రుల చేత స్వామిని పుష్పార్చన గావించండి. తదనంతరం ఏదైనా సరే ఫలం స్వామికి నివేదన చేయండి. ఏ ఫలమైనా పర్వాలేదనండి. ఏదైనా సరే మీకు అందుబాటులో ఉన్నట్లయితే ఆ ఫలాన్ని సమర్పించండి. లేదన్నట్లయితే ఇంటి వద్ద నుండే పాయసాన్నాన్ని వండుకొని ఆ నైవేద్యాన్ని భక్తితో స్వామికి సమర్పణ చేయండి. చేసిన పిమ్మట స్వామికి సంపూర్ణముగా భగవానుడికి పూజను పూర్తి చేసి ఆ ఆలయం ప్రాంగణంలోనే కూర్చొని స్వామిని చూస్తూ స్వామికి నమస్కరిస్తూ మీరు దక్షిణామూర్తి స్తోత్రమును ఎనిమిది సార్లు పారాయణాన్ని చేయండి. పారాయణానికంటే ముందుగా భక్తితో మీరు మనస్సులో మీ పిల్లల యొక్క విద్యా విధానం అనేటువంటిది బాగుండాలి అని, పిల్లలకు మంచి చదువు రావాలి, అందులకై భగవానుడి యొక్క అనుగ్రహం ఉండాలి అనేటువంటి సంకల్పాన్ని తీసుకొని ఎనిమిది సార్లు దక్షిణామూర్తి స్తోత్రమును పారాయణం చేయండి. స్తోత్ర పారాయణం చేసినటువంటి పిమ్మట అదే ఆలయంలో ఉండేటువంటి ఏవైనా జీవరాశులకు ఫలాన్నో పండునో ఏదైనా సరే సమర్పణ చేసి స్వామికి నమస్కరించుకొని ఇంటికి వెళ్ళిపోయి ఇంటి వద్ద దేవుని గదిలో దీపారాధనను మినపపిండితో కానీ లేదా గోధుమ పిండితో చేసినటువంటి కుందుల చేత ఆ స్వామివారి ఎదురుగా, ఒకవేళ స్వామివారి దక్షిణామూర్తి స్వామివారి యొక్క చిత్రపటం ఉంటే ఆ చిత్రపటానికి ఎదురుగా, లేదు అంటే శివుని యొక్క చిత్రపటం ఉందని నేను అనుకున్నట్లయితే ఆ స్వామివారి యొక్క చిత్రపటం ముందరైనా సరే ఆవు నేతిని వేసి ఎరుపు రంగు వత్తులను కానీ లేదా జిల్లేడు వత్తులను కానీ అందులో వేసి మీ పిల్లల చేత దీపాన్ని వెలిగింపజేయండి. ఆ దీపపు కుందులను వెలిగించిన పిమ్మట ఒక పాత్రలో, అనగా రాగి పాత్ర కానీ ఇత్తడి పాత్రను కానీ తీసుకొని అందులో పావు కేజీ నల్ల నువ్వులను, అలాగే పావు కేజీ లేదా కేజీ వరకైనా సరే మీ శక్తి అంత మేరకు బెల్లమును కూడా కలిపి పెట్టి దానిపైన ఈ దీపములను నాలుగింటిని కానీ లేదా ఎనిమిదింటిని కానీ లేదా పదహారింటిని కానీ మీకు ఎన్ని చేయడానికి వీలుగా ఉంటే అన్ని దీపపు కుందులను చేసి అందులో ఆవనేతిని వేసి జిల్లేడు వత్తులు కానీ ఎరుపు రంగు వత్తులు కానీ వేసి దీపారాధన చేసి ఆ పాత్ర చుట్టూరుగా కూడా ఏర్పాటు చేసుకుని మీ పిల్లల చేత ఆ యొక్క పాత్రను పట్టుకోమని చెప్పి dakshinamurthy యొక్క స్తోత్రమును మీరు చదువుతూ పిల్లల చేత చదివింపచేసే ప్రయత్నాన్ని చేయండి. ఒకవేళ వారికి అనడానికి వీలుగా లేదు, మరీ చిన్న పిల్లలు అన్నట్లయితే వారిని ఒళ్ళో కూర్చొని పెట్టుకునైనా సరే మీరు శ్రద్ధగా ఇంటిలో కూడా నాలుగు సార్లు కానీ ఎనిమిది సార్లు కానీ పారాయణాన్ని చేయండి. ఆ దీపములు కొండెక్కిన తర్వాత ఆ మిశ్రమాన్ని ఒక కాగితంలో వేసి ప్రక్కన పెట్టుకొని పారాయణం అయిపోయిన తర్వాత స్వామికి నమస్కారం చేసుకొని ఆ రోజు నిద్రపోండి. ఇరవై ఒకటవ తారీఖున అనగా ఆదివారం రోజున ఉదయాత్ పూర్వమే నిద్రలేచి తలస్నానాన్ని ఆచరించి ఉతికిన వస్త్రాలను కట్టుకొని ఇంటిలో ఉండేటువంటి భగవానుడి యొక్క ఎదుట దీపారాధన చేసి, మామూలు దీపారాధనేనండి, పిండితో చేసినటువంటి కుందులు ఉన్నట్లయితే వాటిలో మరలా దీపారాధన చేయండి. లేదు అంటే మామూలుగా మన నిత్యము దీపారాధన చేసేటువంటి కుందుల్లోనైనా సరే దీపాన్ని పెట్టి నమస్కారము చేసుకొని మీకు దగ్గరలో ఉండేటువంటి మేడి చెట్టు వద్దకు కానీ లేదా మర్రి చెట్టు వద్దకు కానీ వెళ్ళి ఆ చెట్టు చుట్టూరుగా కూడా తెలుపు రంగు దారమును చుట్టూ కూడా చుడుతూ ఆ చుట్టూ ప్రదక్షిణముగా చుడుతూ ఇరవై ఏడు లేదా అరవై నాలుగు కానీ లేదా నూట ఎనిమిది ప్రదక్షిణలను ఆ దారాన్ని చుడుతూ పూర్తి చేయండి. ఒకవేళ అరవై నాలుగు ప్రదక్షిణాలు చేస్తారని మీరు సంకల్పం చేసినారు, మధ్యలోనే దారము అయిపోయినది, ఏం పర్వాలేదండి, ఒక రెండు ఎక్కువగానే పెట్టుకోండి. ఆ దారము అయిపోయినట్లయితే దానికి మరలా ముడిని వేసి మీరు సంకల్పం చేసుకున్నటువంటి ప్రదక్షిణాలన్నింటినీ కూడా పూర్తి చేసి ఆ చెట్టు యొక్క మొదట్లో కాసిని నీళ్లు పోసి పసుపు కుంకుమ గంధాన్ని అలంకారము చేసి ధూపాన్ని ఆ యొక్క చెట్టునకు చూపించి భగవానుడికి నమస్కారము చేసుకొని ఆ మేడి చెట్టుకు అధిష్టానమైనటువంటి దత్తాత్రేయ స్వామి వారికి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకొని దత్తస్తవమును కానీ లేదా దత్తాత్రేయ స్వామి వారి యొక్క కవచమును కానీ మీరు పారాయణం చేస్తూ వీలైతే పిల్లల చేత ఆ చెట్టు వద్దే కూర్చుని పారాయణాన్ని చేయించండి. అలా పారాయణం అయిపోయినటువంటి పిమ్మట ఒక బూడిద గుమ్మడికాయను తీసుకొని దానికి పసుపు నూనెను వ్రాసి దానిని ఆ చెట్టు వద్ద ఉంచి మీ యొక్క పిల్లలకు సంపూర్ణమైనటువంటి జ్ఞానాన్ని ప్రసాదించమని, విద్యలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడమని నమస్కారము చేసుకొని ఆ గుమ్మడికాయను అడ్డముగా కోసి అందులో కాస్తంత గుజ్జును తీసివేసి దానిలో నూనెను కానీ నేతిని కానీ వేసి వత్తిని వేసి మీ పిల్లల చేత దీపాన్ని వెలిగించండి. ఒకవేళ అంత ప్రొద్దున రావడానికి పిల్లలకి ఇబ్బంది ఉన్నట్లయితే మీరు వెళ్ళి చేసినా కూడా పర్వాలేదండి.
పిల్లలు యోగ్యంగా ఉండి పిల్లలు చేసేటందుకు ఆస్కారం ఉన్నట్లయితే తప్పకుండా వారి చేతనే చేయించండి. ఒకవేళ వారు చేయలేని పరిస్థితిలో ఉంటే మీరు చేసినా కూడా పర్వాలేదు. కొంతమందికి వేరే వేరే ఊర్లల్లో, వేరే గ్రామాలలో, వేరే పట్టణాలలో చదువుకుంటూ ఉంటారు. వారికి రావడానికి వీలు లేనటువంటి వారు కూడా వారి తల్లిదండ్రులైనా సరే ఈ యొక్క విధానాన్ని ఆచరింపచేయవచ్చును. అలా చేసి భగవానుడికి నమస్కారము చేసుకుని ఈ ఆదివారం రోజున ఏకభుక్తమును మీరు చేయవలసి ఉంటుంది. అనగా ఒకే పూట భోజనాన్ని చేసి మరి ఒక పూట పాలను కానీ పండ్లను కానీ మీరు సేవించండి. అలా చేసినటువంటి మొదలుకొని అనగా ఆ పౌర్ణమి రోజునాడు ఈ యొక్క విధానాన్ని ఆచరింపచేసి మీకు దగ్గరలో ఉండేటువంటి ఎవరైనా పిల్లలకే కానీ లేదా ఆర్థిక పరిస్థితి బాగా లేకుండా ఎవరైనా చదువుకోవడానికి ఇబ్బంది పడుతున్నట్లయితే వారికి ఎంతో కొంత ఉడతాభక్తి చేత ఏ విధంగానైతే మనం సహాయం చేయాలనుకుంటామో ఆ సహాయాన్ని మీరు వారికి అందించండి. అలా చేసినది మొదలు మీరు ముఖ్యంగా చేయాల్సినటువంటి పని ఏంటంటే చదువుకునేటువంటి పిల్లలు ఉన్నటువంటి స్థలమందున dakshinamurthy స్వామివారి యొక్క చిత్రపటాన్ని ఇంట్లో పెట్టండి. ఖచ్చితంగా పెట్టండి. ఇది మాత్రం తథ్యం. మీరు చేయవలసినటువంటి మొట్టమొదటి పని ఏంటంటే dakshinamurthy స్వామివారి యొక్క చిత్రపటాన్ని మీ యొక్క పూజా గదిలో కానీ మీరు ఉండేటువంటి గదులలో కానీ స్వామివారి యొక్క చిత్రపటాన్ని ఉంచండి. ప్రతిరోజు ఉదయం ఒక రెండు నిమిషాలైనా సరే మీ పిల్లల్ని ఆ dakshinamurthy స్వామివారిని ఆ యొక్క విగ్రహాన్ని కానీ లేదా ఆ స్వామివారి యొక్క చిత్రపటాన్ని కానీ ఆ చిత్రాన్ని కానీ ఒక రెండు నిమిషాల పాటు చూస్తూ ఓం దక్షిణామూర్తయే నమః అనేటువంటి మంత్రాన్ని జపం చేసుకొని వీలైనన్ని సార్లు ఆ నామాన్ని ఉచ్చరిస్తూ వారిని వారి పాఠశాలకు కానీ వారి యొక్క కళాశాలకు కానీ పంపించే ప్రయత్నాన్ని చేయండి. ఇది చేసేటువంటి మొదలుకొని మీరు గమనించండి, తప్పనిసరిగా మీ పిల్లల్లో మార్పు వచ్చి అజ్ఞానం నుండి సుజ్ఞానానికి వారి యొక్క అడుగులు పడుతూ ఉంటాయి. అతి త్వరలోనే విద్యా వ్యవస్థలో వారి యొక్క బుద్ధి అనేటువంటిది మంచిగా మారి ఉన్నతమైనటువంటి స్థాయికి వెళ్ళేటువంటి అవకాశాలు ఏర్పడుతూ ఉంటాయి. కావున ఈ గురు పౌర్ణిమ రోజునాడు వచ్చేటువంటి యోగ కాలమున dakshinamurthy స్వామి వారిని కానీ దత్తాత్రేయ స్వామి వారిని కానీ ఆరాధన చేయడం ద్వారా మీ యొక్క పిల్లల యొక్క భవిష్యత్తు, విద్యా భవిష్యత్తు అనేటువంటిది ఎలాంటి ఇబ్బంది లేకుండా చక్కగా వారు చదువుకోవడానికి ఆస్కారం అనేటువంటిది ఏర్పడుతూ ఉంటుంది. కావున ఈ యొక్క ఇరవైవ తారీఖున అనగా శనివారం రోజున సాయంకాలం మొదలుకొని ఇరవై ఒకటవ తారీఖున సాయంకాలం వరకు కూడా ఉండేటువంటి ఈ గురు పౌర్ణిమ రోజునాడు గురువులకు నమస్కరించుకొని ఆ గురు దత్తాత్రేయ స్వామి వారిని కానీ లేదా గురు dakshinamurthy స్వామి వారిని కానీ ఆరాధన చేయండి. మీ పిల్లల చేత చేయించండి. జీవితంలో ఎదురయ్యేటువంటి సమస్త సమస్యల పరిష్కారానికై ప్రతి నిత్యము గోమాతను సేవించండి, ఆచరించండి, తత్ఫలితాన్ని పొందండి. నమస్కారం.